హాయ్ అండి, నమస్తే. Welcome back to five star Ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీ టేస్టీ కొర్రలు ఉప్మా అండి. బరువు తగ్గాలనుకునేవారు నెల రోజులు ఇది కంటిన్యూస్గా తిన్నారంటే చక్కగా హెల్తీగా బరువు తగ్గిపోతారు. తయారు చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ అండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామా? ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు కొర్రలు తీసుకొని ఇలా వేపుకోవాలండి. మంటల్ని సిమ్లో పెట్టుకొని చక్కగా ఇలా వేపుకోవాలి. ఇలా వేపుకొని ఒక ప్లేట్లో తీసేసుకున్న తర్వాత ఇలా వేపుకోవడం వల్ల ఉప్మా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ పోసుకొని పల్లీలు వేగనివ్వాలి. పల్లీలు వేగిపోయిన తర్వాత ఆవాలు ఒక స్పూను, అలాగే సాయమినపప్పు, పచ్చిశనగపప్పు, సన్నగా తరిగిన అల్లం ముక్కలు, అలాగే కొద్దిగా జీలకర్ర, కరివేపాకు, ఒక మూడు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ముక్కలుగా క్యారెట్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని చక్కగా దోరగా అయ్యేదాకా వేపుకోవాలండి. ఇలా దోరగా వేగిన తర్వాత వాటర్ పోసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే కొర్రలు తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ పడతాయండి. ఇలా మూడు కప్పులు వాటర్ వేసుకున్న తర్వాత క్రిస్టల్ సాల్ట్ ఒక స్పూన్ వేసుకోవాలి. మూత పెట్టుకొని ఎసరు బాగా మరగనివ్వాలండి. ఇలా ఎసరు మరిగిపోయిన తర్వాత వేపి ఉంచుకున్న కొర్రలు కూడా వేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒక పది నిమిషాలు మూత పెట్టుకొని ఉంచుకోవాలండి. చక్కగా ఉడికిపోతుంది. పది నిమిషాల తర్వాత మూత తీసుకొని చూసుకుంటే చూసారా, ఎంతో టేస్టీ టేస్టీ కొర్రలు ఉప్మా రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో.
మీకు కొంచెం పురుగా కావాలంటే కొద్దిగా వాటరు ఎక్కువ పోసుకుంటే సరిపోతుంది. కొబ్బరి చట్నీలో కానీ అల్లం చట్నీలో కానీ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. బరువు తగ్గాలనుకునేవారు చక్కగా రోజు ఇది తిన్నారంటే హెల్తీగా బరువు తగ్గిపోతారు. ఉదయం బ్రేక్ఫాస్ట్ లాగా, మధ్యాహ్నం లంచ్ లాగా, రాత్రికి డిన్నర్ లాగా ఎలా అయినా తినొచ్చండి. చక్కగా వేడిగా తిన్నా చల్లగా తిన్నా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.